హలో అండి, నేను doctor Uday Kumar Punukollu, senior consultant medical oncologist. ఇవాళ మన టాపిక్ వచ్చేసి స్టమక్ క్యాన్సర్ సర్జరీ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా డైటరీ హ్యాబిట్స్ ఎలా ఉండాలి. వీళ్ళలో ఏంటి అంటే పోస్ట్ ప్రాండియల్ ఫుల్నెస్, అంటే ఫుడ్ తిన్నా కొంచెం ఫుడ్ తిన్నా కూడా ఫుల్గా అనిపిస్తుంది అనమాట సర్జరీ అయినందువలన. సో వీళ్ళ భోజనపు అలవాట్లు ఎలా ఉండాలి అంటే ఒకేసారి ఫుల్ అమౌంట్ తీసుకోకూడదు. స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ అనేది ఇంపార్టెంట్. అంటే ఒక రోజులో ఫైవ్ సిక్స్ టైమ్స్ కొంచెం కొంచెంగా ఫుడ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న ఫుడ్ బాగా నమలాలి, మెల్లగా తినాలి. అలాగే కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది. అంటే షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేస్తే మంచిది. దీనివల్ల ఏంటి అంటే డంపింగ్ సిండ్రోమ్ అనేది వస్తుంది. అసలు ఈ డంపింగ్ సిండ్రోమ్ అంటే ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ డంపింగ్ అనేది ఎర్లీ డంపింగ్, లేట్ డంపింగ్ అని ఉంటాయి అన్నమాట. ఎర్లీ డంపింగ్ అంటే భోజనం తీసుకున్న హాఫ్ అన్ అవర్ లో మనకి దీని సింటమ్స్ కనిపిస్తాయి. ఇవి ఎందుకు వస్తుంది అంటే నార్మల్ గా స్టమక్ పని ఏంటి అంటే సర్జరీ చేయకముందు ఒక హెల్దీ స్టమక్ ఏం చేస్తుంది అంటే మనం ఫుడ్ తీసుకున్నప్పుడు దాన్ని మెల్లగా డైజెషన్ చేసుకుని దాని తర్వాత అది చిన్న పేగు స్మాల్ బౌవెల్ కి పంపిస్తుంది అనమాట. ఈ స్టమక్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో సర్జరీ చేయటం వలన స్టమక్ కి ఆ కంట్రోల్ అనేది పోయి ఏదైతే ఫుడ్, ముఖ్యంగా షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ ని తీసుకున్నప్పుడు అది డైజెస్ట్ అవ్వకుండా సడన్ గా స్మాల్ బౌవెల్ అంటే చిన్న పేగులోకి ఫుడ్ ని పంపిస్తుంది. ఈ స్మాల్ బౌవెల్లోకి వెళ్ళంగానే ఆ చిన్న పేగు స్ట్రెచ్ అవుతుంది అనమాట. దీని వలన పెయిన్, బ్లోటింగ్, కొన్ని సందర్భాల్లో గుండె దడగా ఉండటం, ఇలాంటి అన్ని సిమ్టమ్స్ కూడా మనం ఎర్లీ డంపింగ్ సిండ్రోమ్ లో చూస్తాం. Next late dumping syndrome. ఇది ఫుడ్ తీసుకున్న గంట మూడు గంటల వ్యవధిలో మనకి కనిపిస్తుంది అనమాట. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి షుగర్ లెవెల్స్ పడిపోవటం. హైపోగ్లైసీమియా వల్ల పేషెంట్ కి బాగా వీక్నెస్, చెమటలు పట్టడం, కళ్ళు తిరగటం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ డంపింగ్ సిండ్రోమ్ ని అదుపులో పెట్టుకోవాలి అంటే కార్బోహైడ్రేట్ తక్కువగా ఉండి ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. అలాగే ఫుడ్ తీసుకుంటున్న టైంలో ఫ్లూయిడ్స్ అనేది ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. ఇందాక చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఈ పేషెంట్స్ లో ఎంత కొంచెం తిన్నా స్టమక్ ఫుల్ గా అనిపిస్తుంది అనమాట. సో ఆ కొంచెం స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్ ఫుడ్ ఉండేలాగా చూసుకోవాలి. వాటర్ తప్పనిసరి అయితేనే తీసుకోవాలి. Thirty minutes before or thirty minutes after food తీసుకుంటే మంచిది. మలబద్ధకం ఉంటే ఫైబర్ డైట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోండి. తేలికపాటి వ్యాయామం చేయటం మంచిది. At least thirty minutes a day for five days, అంటే ఒక వీక్లో వన్ ఫిఫ్టీ మినిట్స్ వాకింగ్ చేయటం మంచిదన్నమాట. అలాగే ఈ స్టమక్ క్యాన్సర్ పేషెంట్స్లో multivitamin tablets, calcium tablets, iron tablets తీసుకోవటం మంచిది. బోన్ డెన్సిటీ టెస్ట్ కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళలో స్టమక్ క్యాన్సర్ పేషెంట్ ఉండి మెనోపాజల్ స్టేట్ దాటి యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళలో ఈ బోన్ డెన్సిటీ టెస్ట్ అనేది ఒకసారి చేసుకోవటం మంచిది. అలాగే మగవాళ్ళలో స్టమక్ క్యాన్సర్ వచ్చి మూడేళ్లు దాటిపోయిన తర్వాత ఒకసారి బోన్ డెన్సిటీ టెస్ట్ కూడా చేయించుకోవాలి.